రాబోయే ఎన్నికల్లో VPR యూత్ ఫోర్స్ మూడు వందల మంది కార్యకర్తలు ఎన్నికల్లో పనిచేస్తారని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. నెల్లూరులో తనకు ఎంతమంది అభిమానులు ఉన్నారో తెలియదని ఆయన పేర్కొన్నారు. సుధీర్ తదితరులంతా తమ వెంట నడుస్తున్నారన్న విషయం ఇప్పుడే తెలుసుకున్నానని అన్నారు.
నా కండ వేసుకుని కొంచెం ముందుకు రండి, అంటే ఒక ఫోటో తీసుకుంటాను.
యువ నాయకుడు విపిఆర్ యువసేన అని ఫామ్ చేసి అరవింద్ దానికి ప్రెసిడెంటు, సుధీర్ అని కొమిరికతను, వీళ్ళంతా కలిసి యంగ్స్టర్సు దాదాపు మూడు వందల యాభై మంది సైనికుల్లాగా రేపు ఎలక్షన్స్కి మనకి చేయబోతున్నారు. వీళ్ళందరూ కూడా మంచి స్పిరిట్తో ఎలక్షన్స్ చేయాలని ఉద్దేశంతో వచ్చారు. చాలా సంతోషం. నాకు ఇటువంటి అభిమానులు ఉన్నారని కూడా ఇప్పుడే ఇక్కడ తెలుసుకున్నాను. ఈరోజు ఇంతమంది మనకి స్వచ్ఛంగా వచ్చి మేమందరం ఎలక్షన్కి తిరిగి చేస్తాం మీకు అని చెప్పడం చాలా సంతోషం. అరవింద్ యంగ్స్టరు, మంచి ఫ్యూచర్ ఉన్న అతను. అతనికి పొలిటికల్ ఇంట్రెస్ట్ కూడా చాలా ఉంది. పొలిటికల్లీ ఖచ్చితంగా ఒక లీడర్గా డెవలప్ కావాలని కూడా నా కోరిక. యువసేనతో స్టార్ట్ చేసిన ఒక మంచి లీడర్ కావాలని, ఎందుకంటే చాలా మంచి వ్యక్తి, మంచి వ్యక్తిత్వం. ఇటువంటి వాళ్ళు కూడా రాజకీయంలో ఈ రోజుల్లో రావాలని కోరుకుంటున్నాను.
యాక్చువల్గా ఏ పొలిటికల్ ఇంట్రెస్ట్ లేదు, సార్ మీద ఇంట్రెస్ట్, సార్ చేసే సేవా కార్యక్రమాలు అవన్నీ చూసి ఒక అభిమానంతో ఫ్యాన్గా, నిజంగా జెన్యున్గా ఫ్యాన్గా వచ్చేవండి. సార్ కోసం వచ్చిన వచ్చినట్టు టీమే, మేము ఏం పొలిటికల్ అలయన్స్ లేదు. మీరు చూస్తే మొత్తం పిల్లకాయలు అందరు చదువుకున్న వాళ్ళే, ఎవరు ఈ పొలిటికల్ టీం ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉంటారు, రౌడీస్ ఉంటారు వాళ్ళు. ఇదంతా జెన్యూన్ పబ్లిక్ అండి. ఎవరు ఏ ఏ ఒక్క ఎఫ్ఐఆర్ కూడా ఉండదు ఎవరి మీద. సో అందరు genuine people, all educated people. అందరు ఏంటంటే సార్ మీద అభిమానంతో సార్ చేసే సేవా కార్యక్రమాలు మేము కంటిన్యూ చేయాలని ఆయన అభిమానంగా తీసుకొని మేము ఇంకొంచెం ఫుడ్ డొనేషన్లు ఇట్లాంటి క్యారీ ఆన్ క్యారీ ఫార్వర్డ్ చేయాలనే కోరికతో వచ్చామండి. రేపు సార్ ఏ పార్టీకి పోతే ఆ పార్టీలో ఉంటామండి, ఏ దాంట్లో డౌటే లే, హండ్రెడ్ పర్సెంట్ సార్ వెనకాల ఉంటాం.